Friends, Brahmamudi serial March twenty fifth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్కి తన గతం అని చెప్పి డూప్లికేట్ గతాన్ని పరిచయం చేస్తుంది కదా యామిని. రాజ్కి అయితే ఎంతసేపటికి నమ్మలే నమ్మలేకుండా ఉంటాడనమాట. ఇంకా అలాగే కావ్య అయితే రాజా ఆచూకీ తెలుసుకొని తన కలవడానికి వెళ్ళాలనుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది అయితే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం అనమాట. రుద్రాణి గొడవ చేస్తుంది కదా, రాజు నేను రోజుల్లో తీసుకొస్తాం, మాకు గ్యారంటీ ఏంటి అంటే ముప్పై రోజుల్లో సరిగ్గా నెల తిరిగేసరికి మీ మా ఆయన నేను తీసుకొస్తానని చెప్పి రుద్రాణితో కావ్య ఛాలెంజ్ చేస్తుంది అనమాట. కావ్య కాన్ఫిడెన్స్ చేసి రుద్రాణి కూడా భయపడిపోతుంది. ఏంటి కావ్య చెప్తుంది నిజమేనా, రాజ్ బతికే ఉన్నాడా అని టెన్షన్ పడుతుంది అనమాట. రాజ్ బతికే ఉంటే దుగ్గిరాల ఇంటి వారసుడు కావాలని నీ కల కొడుకుతో మాట్లాడుతుంది అనమాట. తీరదు అని చెప్పి రాహుల్తో చెప్పి బాధపడతాడనమాట. బాధపడుతుంది. ఒక రకంగా ముప్పై రోజులు డెడ్ లైన్ పెట్టి కావ్య మంచి పనే చేసింది అని చెప్పి రాహుల్తో అంటుందన్నమాట రుద్రాణి. మమ్మీ, రాజు నిజంగా బతికే ఉంటే ఎక్కడున్నా ఎక్కడున్నాడో తెలుసుకొని ఇంటికి రాకుండా శాశ్వతంగా అతడి అడ్డు తొలగిద్దామని అంటాడనమాట. అతడి ప్రాణాలు మనం తీసేద్దామా అని కొడుకుతో ప్లాన్ చేస్తూ ఉంటుంది. తల్లి కొడుకులు ఇద్దరు కలిసి అది రాజుని ఎలాగైనా ఇంటికి రాకుండా చేసి వీళ్ళే రాజ్యాన్ని వెళుదామని చెప్పేసి, అంటే ఆ కంపెనీకి సీఈఓ అవుదామని చెప్పి మేనేజర్ అవుదామని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. మరి ఇప్పుడు రాజు ఎక్కడున్నాడో తెలుసుకోవడం ఎలా అని చెప్పి రాహుల్ డౌట్గా అడుగుతాడు. ఇంకెలాగా కావ్య ద్వారానే తెలుసుకుందాం అని చెప్పి రుద్రాణి చెప్తుంది. ఈ కా రాజ్ బతికే ఉంటే కావ్య అతన్ని కలుస్తూ ఉంటుంది కదా, అలా ఒక కావ్యపై ఒక కన్నేసి ఉంచి కావ్య ఎక్కడికి వెళ్తుందో ఎక్కడికి వెళ్ళమని కొడుకు అత్త తను ఎక్కడికి వెళ్తుందో గమనించి నువ్వు కూడా అక్కడికి వెళ్ళని చెప్పి కొడుకు ఆర్డర్ చేస్తుంది అనమాట రుద్రాణి. రాజ్ బతికే ఉంటే నా మంచి మాత్రం తప్పించుకో నా నుంచి మాత్రం తప్పించుకోలేడని చెప్పి మనసులో చారు తననే తను ఛాలెంజ్ చేస్తుంది అనమాట రుద్రాణి. అసలు యామిని ఎవరు? కావ్య ఒక్కతే ఒంటరిగా కూర్చొని బాధపడుతుందన్నమాట. తను అంతా చూసింది కదా యామిని రాజుతో తిరగడము. అసలు యామిని ఎవరు, బావ అంటూ రాజుతో ఎందుకు తిరుగుతుందో అర్థం కాక కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రాజు చుట్టూ యామిని కొత్త గతం ఎందుకు సృష్టిస్తుంది అని తన మనసులో బాధ వేదనను దేవుడికి కృష్ణుడి ముందు నిలబడి దేవుడికి చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. అతడు రాజు కాదంటూ యామిని సృష్టించిన సాక్ష్యాలు నిజమో కాదో తేల్చుకోలేకపోతుంది అనమాట. తనే నా భర్త, నా మనసు చెప్తుందని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళని నమ్మించడానికి నాకు సాక్ష్యాధారాలు కావాలి, అలా జరగాలంటే రాజుగా మా ఆయనకు గతం గుర్తు రావాలి, నన్ను గుర్తుపట్టాలంటూ కావ్య అనుకుంటుంది. ఇక రాజును సొంతం చేసుకోవడానికి చిన్న అవకాశం కల్పించమని దేవుణ్ణి వేడుకుంటుందన్నమాట. ఎలాగైనా నువ్వే నాకు అవకాశం కల్పించాలి అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటుంది. ఇక రాజు సీరియస్గా ఆలోచించడం చూసి అతడి గతం ఎక్కడ గుర్తొచ్చేస్తుందో అని చెప్పి యామిని కంగారు పడుతూ ఉంటుందన్నమాట. రాజు ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టాలని వాళ్ళ పేరెంట్స్ కథలో ఆవిడ నాటకంలో పాత్రధారులు చేస్తుందన్నమాట. నీకు నీ చిన్ననాటి విషయాలు తెలియాలని నేను స్కూల్ దగ్గర తీసుకెళ్ళమని యామినికి మేమే చెప్పాం బాబు, యామ్ అని వాళ్ళ పేరెంట్స్ అంటారనమాట. యామిని చెప్పింది నా గతం అంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను ఆంటీ అని రాజు అంటాడనమాట. స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ నాతో క్లోజ్గా మాట్లాడారు. రెండు సమాధుల దగ్గరకు తీసుకెళ్ళి ఇవి మీ అమ్మా నాన్నలు ఇవన్నీ యామిని చెప్పింది. అవన్నీ నిజమైతే నేను చూసినప్పుడు నా గతం కొంచెమైనా గుర్తు రావాలి కదా అని రాజు అంటాడు. అవన్నీ గుర్తుపట్టడానికి కొంచెం టైం పడుతుంది బాబు అని చెప్పి వాళ్ళు చెప్తారనమాట. ఆవిడైతే అల్లుడు గారు అని చెప్తారనమాట. ఇంకా అమ్మా నాన్నల స్థానంలో మీరు నన్ను పెంచితే మిమ్మల్ని కూడా నేను ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నానని రాజు అంటాడు. ఆలోచించి ఆలోచించి పట్టేసింది కానీ ఏమీ అర్థం అవ్వట్లేదని చెప్తాడనమాట. అప్పుడే అక్కడికి వచ్చిన యామిని నువ్వు ఇలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను బావా అని అంటుందనమాట. నువ్వు బావా అని పిలుస్తుంటే ఆ పిలుపు నా గుండెలకు చేరడం లేదని రాజు అంటాడనమాట. రాజు నమ్మించడానికి సెంటిమెంట్కు నాలుగు ఏడిసినట్టు నువ్వు లేకపోతే నేను బతకలేను బావా అది ఇది అని చెప్పి యాక్షన్ చేసి డైలాగ్స్ కొడుతుంది అనమాట. నిన్ను మామూలు మనిషిని చేస్తాను, నేను నీకోసమే బతుకుతున్నాను అంటుందనమాట. నిన్ను ఒక గాజు బొమ్మలా నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాను, నీ గతం గుర్తొచ్చిన రోజే మేము పడుతున్న బాధ తపన నీకు అర్థమవుతాయి అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇంకా గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తే నీ ప్రాణాలకు ప్రమాదం అని డాక్టర్ చెప్పారు కదా బావా, నీకేమన్నా అయితే నేను బతకను అని చెప్పి యామిని యాక్షన్ చేస్తుందనమాట. ఇంకా యామిని మాటలు నిజమని రాజు నమ్ముతాడు. ఇక నుంచి నా గతం గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉంటానని చెప్పి సరే అప్పుడు వాళ్ళ పేరెంట్స్ చెప్తారు, బాబు నువ్వు వాళ్ళ పేరెంట్స్ ఊరుకోమని చెప్తారనమాట. యామిని తను ఊరుకోదు. వాళ్ళు చెప్తారు బాబు నువ్వు చెప్తేనే తను ఊరుకుంటుంది అనగానే సరే నా గతం గురించి ఆలోచించకుండా ఉంటానులే అని చెప్పి రాజు కూడా చెప్తాడనమాట. ఇంకా యామిని యాక్టింగ్ చూసి ఆమె తల్లిదండ్రులు కూడా ఫిదా అయిపోతారనమాట. మేము ఆడిన డ్రామా నిజం అని చెప్పి రాజుకు పదే పదే గుర్తు చేస్తే అదే నిజం నమ్మించాలి అని చెప్పి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే కావ్య అప్పు దగ్గరికి వస్తుంది. వచ్చి కార్ నెంబర్ ఇస్తుంది అనమాట. ఈ car number Yamini car number అనమాట. అది ఈ నెంబర్ కార్లోనే మీ బావగారు మరో అమ్మాయితో కలిసి వెళ్ళడం చూశానని చెప్పాను కదా, అది ఇదే అని చెప్పి అంటుంది అనమాట. అక్క నువ్వు హాస్పిటల్లో నన్ను నువ్వు చూసావు కదా అంటుందన్నమాట. కానీ కలవలేకపోయానని కావ్య చెప్తుందనమాట. రాజు గతం ఆయన కలిసి ఆయన ఎదురుపడితే ఆయన గుండెలు హత్తుకొని ఏడవాలనుంది, కానీ ఆయన గతం మర్చిపోయాడు, నేను ఎదురుపడినా కానీ నన్ను గుర్తుపట్టలేకపోయారని చెప్తుందనమాట. అందుకే హాస్పిటల్ చేర్పించి వెళ్ళిపోయాడు, నీకు అనిపించినా కానీ హాస్పిటల్ చేర్పించి వెళ్ళిపోయాడు. కనీసం ఆ అమ్మాయి ఎవరో బావాని ఆమెతో ఎందుకు ఉంటున్నాడు అని అప్పు అనుమానాలు చే అడుగుతుంది. పోలీసు కదా డౌట్లు అడుగుతుంది అనమాట. ఆ అమ్మాయి అడ్రస్ తెలిస్తే మనకు అన్ని ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది అప్పుకు సమాధానం చెప్తుంది కావ్య. ఇంకా దుగ్గిరాల ఇంటి కోడలు అయిపోయింది కదా, తెల్లారి కావ్య రెడీ అయ్యి వాళ్ళ అదే రాజుని కలవడానికి వెళ్తుంటే అప్పుడే మన రుద్రాణి అత్తయ్య అంటుందనమాట, ఈరోజు మన దుగ్గిరాల ఇంటి కోడలు చూస్తే నా రెండు కళ్ళు సరిపోవడం లేదని చెప్పి కావ్యని చూసి అంటుందన్నమాట రుద్రాణి. అప్పుడేం స్వప్న అయిపో ఇంటికో ఈరోజు నా మీద అంత ప్రేమ వస్తుందంటే నీ గురించి కాదు నేను అన్నది, అదిగో మెట్లు దిగి వస్తుంది కదా మేడం గారు కావ్య అంటుందన్నమాట. రాజు పోయాడన్న బాధ లేదు, ఇంట్లో వాళ్ళ గురించి బెంగే లేదు, ఏదో ఆఫీస్కి రెడీ అయినట్లు ఎక్కడికో వెళ్తుందంటూ చాలా అవమానించేలా మాట్లాడుతుందనమాట. నువ్వు తర్వాత అమ్మమ్మ గారు అంటారు, నువ్వు రోజు ఉదయాన్నే దాని చేత రక్షించలేకపోతే నీకు మనసు నిద్ర పట్టదా అంటుందన్నమాట.
తర్వాత నువ్వు అన్నట్లు రాజు బతికే ఉన్నాడు అనుకుంటే ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు. ఇన్ని రోజులు అతడు దూరమైన బాధ కూడా నీలో కనిపించడం లేదు. అసలు ఇంకా భర్త పోయి మూడు రోజులు కూడా కాలేదు, ఆడిటింగ్ జరుగుతుంది, ఇంట్లో బయట అందరూ అడుగుతారు రాజు చనిపోయాడని నిజం, ఏదో ఒక రోజు బయటపడక తప్పదు కదా అని రుద్రాణి అడుగుతుంది అనమాట. మార్చి నెలలో ఆడిటింగ్ ఉంటుంది, అప్పుడు ఎండీ అయిన రాజు తప్పకుండా అక్కడ ఉండాలి కదా అని రుద్రాణి చెప్తుందనమాట. రుద్రాణి మాటలు స్వప్నకు బాగా కోపం వస్తుందనమాట. అంటే ఏంటంటే నా చెల్లెలు ఏడుస్తూ మూలలు కూర్చోవాలని స్వప్న అంటుందనమాట. ఏడవకపోయినా పర్లేదు కానీ ఇంటి గడప దాటకుండా ఉంటే చాలు అని చెప్పి రుద్రాణి అంటుందనమాట. అప్పుడు రుద్రాణిని ఒక క్వశ్చన్ అడుగుతుందనమాట. రుద్రాణి గారు మీరు ఇంత బాధపడుతున్నారు కదా, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగమంటారా అంటుందనమాట. ఆ అడుగు అంటే మీ భర్త మిమ్మల్ని వదిలేసి వెళ్ళి పాతికేళ్ళు అయింది కదా, ఆయన ఎక్కడున్నారో మీకు కనీసం మీకు తెలుసా, కనీసం బతికే ఉన్నాడా అని రుద్రాణి అడుగుతుంది కావ్య. బా బాగా కోపం వచ్చేస్తుంది అనమాట మన రుద్రాణి అత్తకే, ఏం మాట్లాడుతున్నావు అని కావ్యపై ఫైర్ అవుతుంది అనమాట. పాతికేళ్ల క్రితం దూరమైన మీ భర్త బతికే ఉన్నాడా లేదా అని అడిగితేనే మీకు అంత కోపం వస్తే, నా కళ్ళతో చూసిన భర్తను చనిపోయాడంటే నాకెంత కోపం వస్తుంది, నా కళ్ళతో చూసిన నా భర్త బతికే ఉన్నాడు అని చెప్పి రుద్రాణి నోరు మూపిస్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కావ్యకి అప్పు ఆ నెంబర్ ఇస్తుంది అనమాట, వాళ్ళ యామిని అడ్రస్ ఇస్తుంది. అది తీసుకొని డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళగానే రాజే డోర్ తీస్తాడు అనమాట. ఇంకా కావ్యని చూడగానే మొహం అయితే బాగా వెళ్ళిపోతుంది అనమాట రాజుకి. ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే పైనుంచి యామిని కూడా దిగొస్తుంది. వచ్చి ఈ అమ్మాయి నేను ఎక్కడో చూసినట్లుంది అన్నట్లు మనకు చూపిస్తారనమాట. అప్పుడు రాజు కూడా అవును కదా నాకు కూడా అలాగే అనిపిస్తుంది అంటారు. కావ్య ఏమో మరి ఎలా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, ఏ పర్పస్ మీద వెళ్ళింది, ఏమి నిరూపించాలని వెళ్ళింది, ఒకవేళ వాళ్ళ గురించి తెలుసుకోవాలని వెళ్ళిందా, లేకపోతే రాజు నిజమైన అతని భర్త తన భర్త అయినా లేకపోతే వేరే వాళ్ళ ఏంటి అనేది తెలుసుకోవడానికి వెళ్ళింది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.